కాలచక్రం తిరుగుతూ వస్తోంది. బ్రహ్మాండమంతా ఒక అద్భుతమైన సంఘటనకు సంసిద్ధమవుతోంది. ఇక తారకాసురుడు అనే మహారాక్షసుడు ఒక వరం బ్రహ్మ నుండి పొందాడు. ఆ వరం ఏమిటంటే తనను శివుని కుమారుడు తప్ప ఇంకెవ్వరూ సంహరించకూడదు అని. ఆ మాటలు విని దేవతలు చాలా భయపడిపోయారు. కారణం, మహాదేవుడు సత్యస్వరూపుడు, యోగేశ్వరుడు సతీదేవి మృతితో సమస్త దృష్టి నుండి వైదొలగి లోకానికి దూరంగా ఎక్కడో కైలాసంలో లీలమైపోయాడు. ఇక దేవతలందరూ భయపడిపోతూ ఉన్నారు. ఇక సతీదేవి తపస్సుతో తానే అగ్నిలో లీలమైన తర్వాత శివుడు విరక్తుడయ్యాడు. ఆయన భూలోకపు క్రమాన్ని, దేవతల ఆర్తనాదాలను ఏకలవ్యంగా పట్టించుకోవడమే లేదు. ఇక ఆయన కేశాలు ఛిద్రంగా గాలిలో ఎగురుతూ, దేహం భస్మంతో నిండిపోయి కైలాసమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. భూతగణాలు, గణపతులు సైతం ఆయనను చేరేందుకు చాలా భయపడిపోయారు. కానీ లోకం నాశనం అవుతుంది. ఇక తారకాసురుడు దేవలోకాలను అధిరోహించి ఇంద్రుని సింహాసనాన్ని దోచుకున్నాడు. దేవతలు రోదిస్తూ బ్రహ్మను ఆశ్రయించారు. బ్రహ్ముడు ఇలా అన్నాడు, ఈ లోకాన్ని రక్షించేది శివపుత్రుడు మాత్రమే. కాబట్టి దేవతలారా, మనమంతా కలిసి పార్వతీదేవి అవతారాన్ని ఆశిద్దాం. ఇక అదే సమయంలో హిమవంతుడు తన భార్య మేనకతో కలిసి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఇక అతని హృదయంలో ఒక చైతన్యం మేల్కొంది. దేవతలు కోరిన ఆ మహాశక్తి నా ఇంట పుత్రికగా పుట్టాలి అని హిమవంతుడు చాలా ఘోరమైన తపస్సు చేశాడు. ఇక ఒకరోజు పర్వత ప్రాంతం అంతా సువాసనతో నిండిపోయింది. ఆకాశమంతా సుగంధపు వాయువులు, ఇక సంగీతమయ గానం. ఆ సమయంలో మేనక గర్భవతిగా మారింది. నవమాసాలు గడిచిన తర్వాత మేనక ఒక ఆడ శిశువుకు జన్మనిచ్చింది. ఆమె పుట్టుకతోటే ఆమె కళ్ళల్లో ఏదో ఒక ప్రతిమ, నుదుటిపై చంద్రకళ. ఆ ఆడ శిశువు పుట్టుకతోటే ఆమె కళ్ళల్లో ప్రకాశం, నుదుటిపై చంద్రకళ. ఇక దివ్యలోకమంతా కదిలిపోయింది. దేవతలు ఆకాశం నుండి పుష్పవర్షం కురిపించారు. ఇది సతీదేవి పునర్జన్మ, పార్వతీదేవి అని నారద మహర్షి ప్రకటించారు.
ఇక పార్వతి చిన్ననాటి నుండే తపస్సులో ఆనందాన్ని కనుగొనుంది. ఆమె పూలతో పూజలు చేసేది, రుద్రాక్షమాలలు ధరించి ఇక శివుణ్ణి ధ్యానం చేసేది. హిమవంతుడు ఆమెను రాజకుమార్తెలా పెంచినా ఆమె మాత్రం తన మనసులో ఎప్పుడూ కైలాసం వైపే ఆలోచించేది. ఇక ప్రతి ఉదయం తూర్పున ఉదయించే సూర్యుడికి ముందు కూర్చొని శివుని పేరును జపించేది. ఓం నమః శివాయ, నన్ను నీ దివ్య పాదాల దగ్గరకు తీసుకుపో, అలా ప్రతిరోజు పూజించేది. ఇక నారదుడు ఒకరోజు హిమవంతుని ఇంటికి వచ్చాడు. ఆయన పార్వతిని చూసి నవ్వుతూ ఇలా అన్నాడు, అమ్మా, నీ జన్మం వ్యర్థం కాదు. నీవు ఈ లోకాన్నే రక్షించి మహాశక్తివవుతావు. నీ తపస్సు ద్వారా శివుడు మళ్ళీ లోకంలోకి వస్తాడు అని చెప్పి నారద మహర్షి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పార్వతి కైలాసానికి వెళ్ళింది. మహాదేవుడు ధ్యానంలో మునిగిపోయి ఉన్నాడు. ఆమె పాదాల దగ్గర మాలలు వేసి పూలతో పూజలు చేయసాగింది పార్వతి. ఇక శివుడు కళ్ళు తెరవలేదు. రోజులు గడుస్తూ ఉన్నాయి. కానీ ఆమె మాత్రం మంత్రజపం కొనసాగిస్తూనే ఉంది. భూమి కదిలిపోయేంత పటుత్వం. వర్షం పడినా, గాలి గర్జించినా పార్వతీదేవి మాత్రం కదలలేదు. ఆమె తపస్సు వల్ల సూర్యుడు కూడా తన కాంతిని తగ్గించుకున్నాడు. ఇక దేవతలంతా భయపడిపోయి మళ్ళీ ఇంద్రుని దగ్గరకు వెళ్ళారు. ఇంద్రుడు ఇలా అన్నాడు, ఇప్పుడు మనకున్న ఏకైక మార్గం కామదేవుడు మాత్రమే. కామదేవుడు మాత్రమే శివుని మనసు మళ్ళీ ప్రేమ వైపు తిప్పగలడు అని. ఇక ఇంద్రుడి సలహా మేరకు కామదేవుణ్ణి శివుడి వద్దకు పంపుతారు. ఇక ఇంద్రుడి ఆజ్ఞతో కామదేవుడు తన భార్య రతితో కలిసి కైలాసానికి వెళ్ళాడు. ఇక శివుడు ధ్యానంలో కూర్చొని ఉన్నాడు. అతని చుట్టూ హిమగిరి నిశ్శబ్దం. కామదేవుడు తన పుష్పబాణాన్ని సిద్ధం చేశాడు. అప్పుడు అక్కడే పువ్వులతో శివుణ్ణి ఆరాధిస్తూ ఉంది పార్వతీదేవి. ఇక అలా పార్వతీదేవి పుష్పమాలతో శివుని ముందు నిలబడి ఉంది. ఇక కాముడు బాణం విసిరాడు, మోహన బాణం. ఆ బాణం శివుని హృదయాన్ని తాకింది. కానీ వెంటనే శివుడు ప్రేమగా కాకుండా ఉగ్రరూపం ధరించాడు. కళ్ళు అగ్నిజ్వాలల్లా మెరుస్తూ ఉన్నాయి. ఇక గంభీరమైన కంఠంతో చాలా కోపంతో శివుడు ఇలా అన్నాడు, ఎవరు ఎవరు నా ధ్యానాన్ని భంగం చేశారు అంటూ గట్టిగా గర్జించాడు. అప్పుడు కాముడు పార్వతీదేవి వెనక దాక్కున్నాడు.
అయినా సరే శివుడి కళ్ళ నుండి అగ్నిజ్వాలలు వెళ్ళి ఇక కాముణ్ణి దహనం చేశాయి. దేవలోకం స్తబ్దమయ్యింది. రతి కేకలు వేసింది. పార్వతి మౌనంగా కళ్ళు మూసుకుంది. ఇక శివుడు తన అగ్ని దృష్టిని మూసుకున్న తరువాత గాలి ప్రశాంతమయ్యింది. ఆయన ధ్యానంలో ఆలోచించాడు. పార్వతి తపస్సు శుద్ధమైనది. ఆమె ప్రేమ కామమైనది కాదు, అది భక్తిమయమైనది. ఆయన తనలో తానే ఇలా అనుకున్నాడు. సతీ ఈ రూపంలో తిరిగి వచ్చింది. పార్వతీ రూపంలోనే సృష్టి కొనసాగాలి. అలా మహాశివుడు పార్వతీ దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. అమ్మా, నీ తపస్సు నాకు స్పృశించింది. నీ భక్తి శక్తి సమస్త లోకాలను కదిలించింది. నేను నీకు సమానమైన వాడిని కాలేను. నీవే నా అర్ధాంగివి, శక్తి స్వరూపిణివి. ఇక పార్వతీదేవి కన్నీళ్లతో నమస్కరించింది. దేవలోకంలో మళ్ళీ పూల వర్షం కురిసింది. వాయువు, అగ్ని, నీరు అంతా ఒకేసారిగా ఓం స్వరంతో మార్మోగాయి. తరువాత హిమవంతుడు మహాయజ్ఞం నిర్వహించాడు. అందులో బ్రహ్మ, విష్ణువు, దేవతలందరూ హాజరయ్యారు. కైలాసమంతా దీపాలతో ప్రకాశించింది. ఇక శివుడు నీల వర్ణముతో, జటాజూటంతో, చంద్రకళతో, గంగాజలంతో అల్లుకున్న దివ్య రూపంలో వచ్చాడు. పార్వతి స్వయంగా పూలతో చేసిన పాదపీఠం మీద కూర్చొని ఉంది. విష్ణు కళ్ళలో సంతోషం, బ్రహ్ముడి చేతుల్లో వేదాలు, నారదుడు వీణ వాయిస్తూ ఓం శంభో శంకరాయ నమః అని గానం చేశాడు. ఇక శివపార్వతుల వివాహం చాలా ఘనంగా జరిగింది. సమస్త లోకాలు ఉల్లాసంతో నిండిపోయాయి. అలా శివపార్వతుల వివాహం అనంతరం పార్వతి శివునితో కలిసి కైలాసంలో నివసించసాగింది. వారి ప్రేమ కాంతి వల్ల భూమిపై పుష్పాలు మళ్ళీ వికసించాయి. దేవతలు చాలా సంతోషించారు. ఎందుకంటే శివపార్వతులకు వివాహం జరిగింది. ఇక వాళ్ళిద్దరి కలయిక ద్వారా భవిష్యత్తులో పుట్టబోయే కుమారుడు కుమారస్వామి దేవతలకు రక్షకుడవుతాడు. అతని ద్వారా తారకాసురుని అంతం మొదలవుతుంది. అందువలన దేవతలందరూ చాలా సంతోషించారు. ఇక ఆ శక్తి కోసం సృష్టి మళ్ళీ పునరుత్థానం చెందింది. ఇక ఆ రోజు నుండి శివపార్వతీ యోగం అర్ధనారీశ్వర రూపంగా ప్రపంచానికి ఆదర్శమయ్యింది. ఒక భాగం పౌరుషం, మరొక భాగం శక్తి కలిసి ఉన్నప్పుడు మాత్రమే సృష్టి సంపూర్ణమవుతుంది అని శివుడు ఇలా అన్నాడు. శక్తి లేని శివుడు శవమాత్రం. సృష్టి నాదే కాదు, సృష్టి నాదవే. ఈ వాక్యం వినిపించిన వెంటనే బ్రహ్మాండమంతా ఒకే జపం జపించింది.
ఆ వాక్యం వినిపించిన వెంటనే బ్రహ్మాండమంతా ఒకే జపం వినిపించింది. అదే ఓం నమః శివాయ. గంగానది ప్రవాహం గర్జిస్తూ, హిమాలయ పర్వతం కదులుతూ, దేవలోకంలో సంగీతం మార్మోగింది. ఇలా పార్వతీ అవతారంతో శివపురాణంలో కొత్త యుగం ఆరంభమయ్యింది. శక్తి, భక్తి, ప్రేమ, యోగం కలిసిన దివ్య సమ్మేళనం శివపురాణం. ఇక కుమారస్వామి జననం, తారకాసుని వధ ముందు ముందు వీడియోల్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.